Hi friends, welcome back to my channel. My channel name is Teja Boutique computer embroidery blouses. యాక్చువల్గా త్రీ ఫోర్ టైమ్స్ ట్రై చేశాను లైవ్, బట్ అస్సలు నెట్వర్క్ అనేది చాలా ఇష్యూ ఉంది మేడం, అందుకనే సో చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే నార్మల్ వీడియో అనేది పెట్టేశాను. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఓన్లీ స్టిచ్ బ్లౌజెస్లో చూపిస్తున్నాను. ఫస్ట్ చూపించే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇక్కత్ అండి. Pure cot cotton fabric with lining ఉంటుంది, మళ్ళీ విత్ పైపింగ్తో వస్తుంది మీకు. Princess cut, any blouse only four ninety nine. Ikat blouses. First చూపించే బ్లౌజెస్ అన్ని ఇక్కత్ బ్లౌజెస్. సైజెస్ వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ నుంచి ఫార్టీ ఫోర్ సైజ్ అండి. Thirty six to forty four, last forty four వరకు వస్తుంది. మార్జిన్ అనేది మనకి రెడీ టు వియర్ సైజ్ వచ్చేసి మనకి థర్టీ ఎయిట్ ఉంటుంది. ఫార్టీ ఫోర్ సైజ్ వరకు ఈజీగా వస్తుంది ఎవరికైనా. సో కావాల్సిన ఫార్టీ టూ అనుకునే తీసుకొని మేడం, ఎందుకంటే ఫార్టీ ఫోర్ అంటే చెప్పలేం కదా, కొంచెం అటు ఇటు. ఫార్టీ టూ వరకు ఈజీగా వస్తుంది. సో ఫార్టీ ఫోర్ సైజ్ వరకు, ఫార్టీ టూ సైజ్ వరకు ఎవరైనా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. Pure cotton, pure ikat cotton అండి. Price only four ninety nine. Shipping సపరేట్గా ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఏపీటీఎస్ వాళ్ళకు సిక్స్టీ అండి, అదర్ స్టేట్ వాళ్ళకు hundred. But cash on delivery option మాత్రం ఉండదు. ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. డిటిడిసి ఐసీఎల్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ సిక్స్టీ, అదర్ స్టేట్కి హండ్రెడ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ కలర్ బ్లాక్ కలర్ అండి. ఇది నెక్ డీప్ వచ్చేసి మనకి టెన్ ఉంటుంది. మళ్ళీ ప్లస్ బ్యాక్ సైడ్ కూడా డోరీస్ ఉంటుంది. ఇది blouse back neck, ikat blouse, front part. Front part కూడా మనకి ఏంటంటే ప్రిన్సెస్ కట్లో బ్లౌజ్ వస్తుంది. ఇది మనకి ప్రిన్సెస్ కట్. ఇది వచ్చేసి మనకి హుక్స్ పార్ట్, మిషన్ హుక్స్ అండి, మిషన్తో వేసిన హుక్స్. ఇది మనకి ఇక్కడ కూడా హుక్స్, మిషన్ హుక్స్ గట్టిగానే ఉంటవి. లేదు ఇంకా స్ట్రాంగ్గా కావాలి అంటే మీరు కొంచెం హ్యాండ్తో స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి సైడ్స్కి కూడా మనకి ఇదేంటంటే మార్జిన్ అనేది చాలానే ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఓవర్లాక్ ఉంటుంది హ్యాండ్ కూడా మనకి ఇలా వస్తుంది. మనకి ఈ మార్జిన్ అనేది చాలానే ఉంటుంది. ప్యూర్ కాటన్ రౌండ్ నెక్ చాలా మంది అడిగారు. సమ్మర్ కదా బెస్ట్ అండి, సమ్మర్కి మనకి డైలీ వేర్ వేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నట్టు. ప్రైస్ వచ్చేసి only four ninety nine, shipping సపరేట్గా ఉంటుంది. డోరీస్ కూడా ఉంటాయి. డోరీస్ వద్దనుకునే వాళ్ళు రిమూవ్ చేసుకోవచ్చు. ఇందులో colours, designs different different, colours different డిఫరెంట్గా ఉంటాయి. ఇది ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. నెక్స్ట్ ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. డిజైన్స్ కూడా different different. Neck deep sizes అన్నిటికీ సేమ్ అండి. హ్యాండ్ లెంత్ కూడా టెన్ ఉంటుంది మనకి. నెక్ డీప్ టెన్ ఉంటుంది. ఇది మనకి front part princess cut, same with lining ఉంటుంది, విత్ పైపింగ్ ఉంటుంది. ఓవరాల్గా ఓవర్లాక్ ఉంటుంది మనకి బ్లౌజ్కి. Blouse back neck, hand part ఇలా వస్తుంది. సేమ్ కాబట్టి జస్ట్ ఇలా చెప్తున్నాను, చూపిస్తాను. Next pink colour, same design, designs different డిఫరెంట్గా పింక్. నెక్స్ట్ రెడ్ కలర్, మంచి రెడ్. అన్నింటికి డోరీస్ ఉంటుంది. నెక్ డీప్ అన్నింటికి టెన్ ఉంటుందండి. Pink colour.
నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. ఎగ్జాక్ట్గా navy blue colour, navy blue colour, గంధం కలర్ అండి. ఎగ్జాక్ట్గా గంధం కలర్ షేడ్ చూడండి. పైపింగ్ కంపల్సరీ, లైనింగ్ ఉంటుంది. ఇవన్నీ లైనింగ్ బ్లౌజెస్, మీరు వాషబుల్, డైలీ వాష్ చేసుకుని వేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కాటన్ కదా, సమ్మర్కి బెస్ట్. వైట్ అండి, వైట్ పైన బ్లాక్ మనకి ఇక్కట్లో. నెక్స్ట్ జామునీ కలర్, మంచి జామునీ colour and ash colour. ఈ డిజైన్లో టోటల్ మనకి లెవెన్ కలర్స్ అవైలబుల్ అండి. Eleven colours, eleven models type ఉంది. Any blouse only four ninety nine, shipping అనేది సపరేట్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three zero three one five eight double one six ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీది ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కలర్. ఇది కూడా మనకి కాంటా వర్క్లో వస్తుంది. మీకు వీడియోలో తెలిసిపోతుంది వర్క్ అనేది ఎంత నీట్గా ఉంది అనేది. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది మీకు వర్క్ అయినా. ఇది వచ్చేసి హైనెక్ బ్లౌజ్, ఇందాక చూపించింది రౌండ్ నెక్. ఇది వచ్చేసి మనకు హైనెక్ బ్లౌజ్ కాంబినేషన్ మనకు మల్టీ కలర్స్ అండి. కాంట్రాస్ట్గా ఏ శారీస్కి వేసుకున్నా బాగుంటుంది. కాంటా వర్క్లో బ్యాక్ సైడ్ కూడా మనకి ఇలా బూటీస్ వస్తాయి. ఇది blouse back neck with lining ఉంటుంది, విత్ పైపింగ్ ఉంటుంది. అరవింద్ కాటన్ ఫ్యాబ్రిక్ ఇది మనకి సాఫ్ట్గా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ మనకి బ్యాక్ నెక్ ఎలా అయితే కాంటా వర్క్ వస్తుందో అదే మనకి ఫ్రంట్ పార్ట్లో వస్తుంది. సేమ్ అండి, ప్రిన్సెస్ కట్ విత్ లైనింగ్ ఉంటుంది. ఇది హుక్స్ అండి, హుక్స్ సేమ్ మిషన్ హుక్స్ అన్నింటికి ఇలా వస్తాయి. హుక్స్ వచ్చేసి హుక్స్ ప్యాటర్న్. లేదు ఇంకా కొంచెం స్ట్రాంగ్గా కావాలి అనుకుంటే గట్టిగా వేసుకోండి, పర్లేదు. ఇప్పటికైనా ఇవి స్ట్రాంగ్గా ఉన్నవి. మార్జిన్ ఉంటుందండి మీకు, ఇది మార్జిన్. ఇది కూడా సేమ్ అండి, thirty six to forty two forty four వరకు వస్తుంది. బట్ ఫార్టీ టూ అనే చెప్తాను. మళ్ళీ ఓవర్లాగా ఓవర్లాక్ అనేది మనకి బ్లౌజ్కి ఓవర్ ఓవరాల్గా ఓవర్లాక్ అనేది ఉంటుంది అన్నట్టు. కాటన్ ఫ్యాబ్రిక్, కాటన్ లైనింగ్. ఇది మనకు హ్యాండ్ ఫ్యాబ్రిక్, హ్యాండ్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్ నీట్గా ఉంటుంది. మీకు వీడియోలో ఎలా ఉందో అలానే ఉంటుంది. క్లాత్ కూడా అరవింద్ కాటన్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ చూపిస్తాను. ఫస్ట్ కలర్ ఫస్ట్ కలర్ వచ్చేసి bottle green colour. Next black colour, మంచి బ్లాక్ అండి, బ్లాక్ కలర్ మల్టీ పర్పస్ అండి. ఇందులో కూడా మల్టీ కలర్స్ థ్రెడ్స్ కాబట్టి మనం ఏ శారీస్కైనా కాంట్రాస్ట్గా వేసుకోవచ్చు. ప్రైస్ మేడం ఈ డిజైన్ మొత్తం seven fifty. Next navy blue, white colour. White కూడా చాలా బాగుంది. వైట్ కూడా వైట్ బ్లాక్ ఫాస్ట్గా సేల్ అయిపోయేది colours. Next pink colour, pink అండి. డిజైన్ కూడా నీట్గా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది మనకు బచ్చల పండు కలర్ అంటారు చూడండి, ఆ షేడ్ ఎగ్జాక్ట్ షేడ్ వీడియోలో వచ్చేది కూడా ఎగ్జాక్ట్ కలర్. పట్టు శారీస్ ఉంటాయి, చాలా ఉంటాయి పట్టు శారీస్ ఈ బార్డర్లో మనకి. అన్నింటికి విత్ లైనింగ్ అండి, విత్ పైపింగ్తో ఉంటుంది. అండ్ రెడ్ కలర్, మంచి రెడ్, మిర్చి రెడ్.
మిర్చి రెడ్ అండ్ రమా గ్రీన్. ఈ డిజైన్లో టోటల్ మనకి ఎయిట్ కలర్స్ అవైలబుల్ అండి. Any blouse only seven fifty, shipping అనేది సపరేట్గా ఉంటుంది. మీరు ఎన్ని బ్లౌజెస్ తీసుకున్నా ఒకటే షిప్పింగ్లో బ్లౌజెస్ అనేవి వస్తావు అన్నట్టు. ఇక్కడ వరకు ఇది హైనెక్ బ్లౌజ్లో ఇది ఒక ప్యాటర్న్. నెక్స్ట్ హైనెక్ బ్లౌజ్లో ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను. నెక్స్ట్ కాంటా వర్క్లోనే ఇది హైనెక్లో ఇంకొక మోడల్ అండి. ఇది మనకి మిడిల్లో బంచ్ టైప్లో వస్తుంది. ఇది కూడా మనకి కాంటా వర్క్ చాలా బాగుంటుంది. మల్టీపర్పస్ దేనికైనా వస్తుంది. ఇది కూడా విత్ లైనింగ్ విత్ పైపింగ్. ఈరోజు చూపించేవన్నీ లైనింగ్ ఉంటుంది, పైపింగ్ అనేది ఉంటుంది అన్నట్టు. ఇది హైనెక్ బ్లౌజ్. ఇది మనకి blouse back neck, front part same అండి. అన్ని బ్లౌజెస్ మనకు ప్రిన్సెస్ కట్టే, క్రాస్ కటింగ్ అనేది రాదు మనకి స్టిచ్ బ్లౌజెస్లో. ఓన్లీ ప్రిన్సెస్ కట్ అనేది వస్తుంది. మార్జిన్ వచ్చేసి మనకి లాస్ట్ ఫార్టీ ఫోర్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. Thirty six to forty four size వరకు ఎవరైనా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకేంటంటే మనకి ఇదేంటంటే చిన్నగా కావాలి అనుకున్న వాళ్ళు thirty six ready to wear size మాత్రం ఫార్టీ. చిన్నగా కావాలనుకున్న వాళ్ళు ఒక టూ ఇంచెస్ అనేవి స్టిచెస్ వేసుకోండి, లేదు అంటే ఓపెన్ చేసుకోండి, మీ ఇష్టం. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ అండి. సేమ్ బ్యాక్ నెక్ ఎలా అయితే వస్తుందో అదే మనకి ఫ్రంట్ పార్ట్లో వస్తుంది. డిజైన్ కాంటా వర్క్ అనేది హ్యాండ్ ఇలా వస్తుంది మనకి. ఇది హ్యాండ్, ఇది వచ్చేసి మనకు హ్యాండ్ పార్ట్. ఇలా ఫ్లవర్ వచ్చేసి మనకు వర్క్ అనేది ఉంటుంది. Price madam only seven fifty. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ ఎల్బో హ్యాండ్స్కి మనకు ఆప్షన్ అనేది ఉంటుంది. ఆల్ట్రేషన్ చేసుకుంటే ఇది షార్ట్ హ్యాండ్ అయినా మనం పెట్టుకొని స్టిచ్ పెట్టుకోవచ్చు అన్నట్టు. సో మన ఇష్టం ఎలా అయినా పెట్టుకోవచ్చు. జస్ట్ ఆల్ట్రేషన్ చేసుకుంటే షార్ట్ హ్యాండ్ అయిపోద్ది. షార్ట్ హ్యాండ్ కావాలి అనుకునే వాళ్ళకు ఇది కూడా ప్రైస్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. ఇందులో కలర్స్ చూపిస్తాను. Black colour, white colour, white అండి ఇది white colour, same design same అండి అన్నింటికి. Front princess cut, hooks plus మళ్ళీ మనకి వర్క్ ఫ్రంట్ వర్క్ కూడా ఉంటుంది. నెక్స్ట్ రెడ్ కలర్, రెడ్ మంచి మిర్చి red, navy blue colour, navy blue colour. Next jamuni colour, అదే ఇది ఏమంటారు ఈ షేడ్ అండి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే అదే బచ్చల పండు కలర్, రమా గ్రీన్. మన కాంట్రాస్ట్గా ఏ శారీస్కి వేసుకున్నా మంచి లుక్ అనేది వస్తుంది మీకు. సెవెన్ ఫిఫ్టీలోనే వర్క్ ప్లస్ క్లాత్ స్టిచ్చింగ్ అన్నీ కలిపి సెవెన్ ఫిఫ్టీ అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఇది pink colour and bottle green. ఈ డిజైన్లో కూడా మనకి eight colours available. Any blouse only seven fifty. ఈ హై నెక్లో టూ చూపించాను. ఇప్పుడు కాంటా వర్క్ అనేది రౌండ్ నెక్లో చూపిస్తాను. చాలామంది అడిగారు రౌండ్ నెక్లో అవైలబుల్. కలర్స్ కూడా మళ్ళీ చెప్తున్నానండి. ఫస్ట్ కలర్ వచ్చేసి bottle green, pink colour, Rama green exact shade వీడియోలో వచ్చేది ఇది. బచ్చల పండు కలర్, ఇది కూడా ఎగ్జాక్ట్ షేడ్ వస్తుంది వీడియోలో. Navy blue, Red colour, white colour and black colour. ఈ డిజైన్లో టోటల్ మనకి eight colours available. Any blouse only seven fifty. Next round నెక్లో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి కాంటా వర్క్లోనే చాలామంది అడిగారు రౌండ్ నెక్ అండి. నెక్ డీప్ టెన్ ఉంటుంది మనకి. ఇది బ్యాక్ సైడ్ కూడా డోరీస్ ఉంటాయి. మళ్ళీ మనకి మనకి ఇది వచ్చేసి కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. ఇది blouse back neck kanta work వస్తుంది, ప్లస్ రిబ్బన్ వర్క్ వస్తుంది మనకి దీనికి. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్ అండి. విత్ లైనింగ్ ఉంటుంది, విత్ పైపింగ్ ఉంటుంది. కటింగ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్. ఫ్రంట్ పార్ట్ ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి అరవింద్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కూడా మనకి ప్రిన్సెస్ కట్ వస్తుంది. హుక్స్ వచ్చేసి సేమ్ అండి, మెషిన్ హుక్స్ ఇందాక చూపించాను కదా, అన్నిటికీ సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు హ్యాండ్ పార్ట్ అండి. ఇది హ్యాండ్ సేమ్ బ్యాక్ నెక్ ఎలా అయితే మనకి వర్క్ వస్తుందో kanta work, ribbon work same అదే వర్క్ అనేది మనకు హ్యాండ్ పార్ట్లో వస్తుంది. Price same madam, only seven fifty. ఇందులో కలర్స్ చూపిస్తాను. బ్లాక్ కలర్, రౌండ్ నెక్ అండి. ఇది మనకి రౌండ్ నెక్. కలర్స్ వచ్చేసి బ్లాక్ కలర్, బచ్చల పండు colour, bottle green, bottle green, white colour, మంచి వైట్, ప్యూర్ వైట్ అండి ఇది వైట్ కలర్, నావీ బ్లూ, ఎగ్జాక్ట్గా navy blue shade, pink colour. Colours వచ్చేసి మల్టీ కలర్స్ టైప్ ఉంటుంది కాబట్టి మనం ఏ సారీస్కైనా వేసేసుకోవచ్చు. రమా గ్రీన్ అండ్ రెడ్. మళ్ళీ కలర్స్ కూడా నేను ఒకసారి రివైజ్ చేస్తాను. రెడ్ కలర్ చాలా అంటే చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. మీకు వీడియోలోనే తెలిసిపోతుంది వర్క్ అనేది ఎంత నీట్గా ఉంది. విత్ లైనింగ్ ఉంటుంది, విత్ పైపింగ్ ఉంటుందండి. బ్లౌజ్ మొత్తం పైపింగ్ వస్తుంది. మన కింద కూడా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే కూడా మన కింద మనం పైపింగ్ అనేది వేసుకోము. దీనికి మనకి ఫుల్గా పైపింగ్ అనేది వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ కూడా, హ్యాండ్ కూడా పైపింగ్ అనేది వస్తుంది. ప్రైస్ మొత్తం ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. ఇందులో కలర్స్ అనేవి రివైజ్ చేస్తాను. Red colour, Rama green shade, pink, navy blue, white, bottle green, బచ్చల పండు కలర్ అండ్ బ్లాక్ కలర్. ఈ డిజైన్లో టోటల్ మనకి eight colours available. Any blouse only seven fifty అండి. షిప్పింగ్ అనేది సపరేట్గా ఉంటుంది. సో ఇది అండి ఈరోజు కలెక్షన్. ఎవరికి ఏది నచ్చిందా స్క్రీన్ షాట్ తీసి కింద వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి six three zero three one five eight double one six. ఆ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you అండి, thank you so much. Bye madam అందరికీ.